mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అందరూ ఎలా ఉన్నారు? కొత్త వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? అయితే వినండి. వినాయకుడి జననం తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. వినాయకుడి జననం తర్వాత గజతలంతో జీవితం పొందిన తర్వాత శివపురాణంలో చెప్పబడిన కథ ప్రకారం తదుపరి జరిగే ముఖ్యమైన సంఘటనలు కూడా భక్తి తత్వ చెందిన ధర్మపాఠాలకు సంబంధించి ఉన్నాయి. వినాయకుని గణాధిపతిగా నియమించి సకల దేవతలు కూడా తొలి పూజ నీకే చెయ్యాలని వరమిచ్చారు. ఆ తరువాత శివుడు మరియు పార్వతికి కార్తికేయుడి జననం జరుగుతుంది. వినాయకుడు మరియు కార్తికేయుడు కుమారస్వామి అని కూడా కార్తికేయుణ్ణి అంటారు. ఇద్దరు శివపార్వతుల కుమారులు. ఒకసారి దేవతలు ఇద్దరి మధ్య ఎవరు ముందుగా పూజింపబడే దేవుడు అనే విషయంపై ప్రశ్న పెడతారు. దీన్ని నిర్ణయించడానికి శివుడు ఒక పరీక్షను ఏర్పాటు చేశాడు. శివుడు అంటాడు, వీరిద్దరూ అంతర్జగత్తు, భూలోకం, దేవలోకం మొదలైన మూడు లోకాలు మొత్తం ప్రదక్షిణ చేసి రావాలి. ఎవరు ముందుగా వస్తారో వారే విజేత. కార్తికేయుడు వినాయకుడు తన వాహనమైన మూషికాన్ని చూస్తాడు. అది చాలా మందమైన జంతువు, శరీరానికి తగినంత వేగం లేదు. కానీ వినాయకుడు తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణం చేస్తాడు మరియు శ్లోకం చెప్తాడు. మాతృదేవో భవ, పితృదేవో భవ. తల్లిదండ్రులు అనేవారే లోకాల కంటే గొప్పవారు. వారు స్వయంగా జగత్తే. అంతేకాక అతను శాస్త్రోక్తంగా తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి మూడు లోకాల ప్రదక్షిణ చేసి మూడు లోకాల ప్రదక్షిణలు చేసినట్లే అని ప్రకటించాడు. శివుడు మరియు పార్వతి కూడా తృప్తి చెంది అతన్ని విజేతగా ప్రకటిస్తారు. గణేశుడు ముందుగా పూజింపబడే దేవతగా అధికారంగా ప్రకటించబడతాడు. కార్తికేయుడు ఆలస్యంగా వచ్చినప్పటికీ అతను కూడా బహుగొప్ప యోధుడిగా, త్యాగశీలుడిగా స్మరించబడతాడు.
కార్తికేయుడి ద్వారా తారకాసురుడు సంహారం జరుగుతుందని ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఆ కథ ఏంటో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి, సంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.